Welcome to Bharatmatarananews. నా పేరు రవలి. కౌంటింగ్ రోజున హద్దు మీరితే కఠిన శిక్షలు తప్పవని పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గ special police officer A D C P Srinivas రాజకీయ నాయకులను హెచ్చరించారు. పెందుర్తి సిఐ ఎల్ రామకృష్ణ అధ్యక్షతన అన్ని రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ విధించిన నిబంధనలను తూచా తప్పకుండా అమలు చేయాల్సిన బాధ్యత తమపై ఉందని స్పష్టం చేశారు. కౌంటింగ్ రోజున ర్యాలీలు, బాణాసంచా కాల్పులు వంటివి చేయరాదని, ఆరో తారీఖు వరకు నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉన్నందున నలుగురు కంటే ఎక్కువ మంది గుమిగూడరాదని స్పష్టం చేశారు. ఎవరైనా దురుసుగా ప్రవర్తిస్తే వెంటనే అరెస్టు చేసి రౌడీ షీట్ తెరిచి కఠినంగా శిక్షిస్తామని హెచ్చరించారు. కుటుంబ సభ్యుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా ఉండాలని సూచించారు. సిఐ రామకృష్ణ మాట్లాడుతూ ఐదేళ్లకోసారి వచ్చే ఎన్నికల కోసం బంధుత్వాలను దూరం చేసుకోవద్దని సూచించారు. అనంతపురం, గుంటూరు జిల్లాలో చోటు చేసుకున్న సంఘటనలను ఈ ప్రాంతానికి తీసుకురావద్దని విజ్ఞప్తి చేశారు. ఆవేశాలకు పోతే జీవితాలు నాశనం అవుతాయని ఉద్భవించారు. కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు కరకదేముడు, వైసీపీ నాయకులు త్రినాథ్, కనకరాజు, జనసేన నాయకులు ఒబ్బిన జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
అది కాస్త ఈయన ఏం చేస్తాడు, ఊరుకోవచ్చు కదా మా అన్నయ్య కదా మాట్లాడుకోవచ్చు కదా, ఏం చేస్తాడు చిన్నగా పోలీస్ స్టేషన్కి వచ్చాడు. మరి పోలీసు వాళ్ళు ఊరుకుంటారా? పిస్టల్ ఫోటో పెట్టిన తర్వాత ఒకవేళ జరగకుండా జరిగింది అనుకో, మాకెందుకు అని అనుకుంటాం. మీ పోలీసులు ఏం ఆలోచిస్తామంటే వీళ్ళకి వీళ్ళకి చక్కగా లేనప్పుడు మనం ఎందుకు రాజీ చేయాలని వాళ్ళ సంగతి మనం చూసేద్దాం అనుకుంటాం. వెంటనే ఏం చేస్తామంటే ఆయన పిలిపించేసి ఒక ఎఫ్ఐఆర్ చేస్తాం, ఆర్మ్స్ యాక్ట్ కింద మరీ చేస్తాం అనమాట. చేసి రిమాండ్కి పంపించాం సార్. మళ్ళీ తర్వాత నెక్స్ట్ రోజు సునీల్ వచ్చి అంటాడు అనమాట, సార్ మా అన్నయ్య సార్ వదిలేయండి సార్ అని అంటాడు. అవుతుందా? అవుతుందండి? సాధ్యం కాదు. కాబట్టి కోసం ఏం చేస్తున్నామంటే మన ఆవేశానికి పోయి ఏం చేస్తున్నాం, మనం మనలో ఉన్న బంధుత్వాలు తెగదించు తెగతింపులు చేసుకుంటున్నాం, బంధుత్వాల్ని తెగతింపులు చేసుకుంటున్నాం, ఆవేశ ఆవేశాలు పోతున్నాం, కొట్లాట్లకు దిగుతున్నాం. దీనివల్ల ఏం జరుగుతుంది? ఇది కంతటి కారణం అంటే కేవలం క్షణికావేశం అనమాట. మనం ఏం చేయాలంటే ఎదుటి వ్యక్తిని, ప్రతి వ్యక్తికి ఉన్న ఒక వ్యక్తిగతమైన అభిప్రాయం ఉంటుంది, వాడి యొక్క ఇష్టాయిష్టాలు ఉంటాయి అనే విషయాన్ని మనం అందరం కూడాను తెలుసుకోవాలి. అలాగే ఒక వ్యక్తి యొక్క ఇష్టాయిష్టాలు మనం గౌరవించినప్పుడే మనం ఏంటంటే ఫర్దర్గా ఎటువంటి కాన్సిక్వెన్స్ కూడా లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఒక స్వార్థంగా వెళ్ళిపోయి నేను చెప్పినట్టే జరగాలి అనుకునేటప్పుడు, లేకపోతే వీడు నా మాటే వినాలి, ఇక నా మాటే వేదం అని ఎప్పుడైతే మనం అనుకుంటామో ఆ సందర్భంలోన గొడవలు జరగడానికి వీటన్నిటికీ కూడాను ఆస్కారం ఎక్కువగా ఉంటుంది.
మీరందరూ కూడా ఈ విషయాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఆ, చూస్తున్నారు కదా, అటువంటి సంఘటనలు ఏవి కూడాను మీరు ఏవైతే ఆ, అవాంఛనీయ సంఘటనలు మిగిలిన చోట్ల జరిగే అటువంటి అవాంఛనీయ సంఘటనలు ఏవి కూడా మన దగ్గర జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరు కూడా ఉంటుంది. కుర్రవాళ్ళు ఎవరైనా సరే తెలియక ఏదైనా సరే ఆ, ఏదంతా కూడాను గెలిచినోడికి ఎలా ఉంటుందంటే ఊరి మీదకి వచ్చేసి బళ్ళు జ- తీసేసి ఒకసారి ఇంచేమో ఊరి మీద తిరగడాలు, మందుగుండు సామాను కేల్చడాలు, ఒకరినొకరు రెచ్చగొట్టారు, మీసాలు తిప్పడాలు, తొడలు కొట్టుకోవడాలు ఇవన్నీ చేస్తుంటారు. ఇది అవతల ఓడిపోయిన వాళ్ళకి ఎలా ఉంటుందండి? ఇది రెచ్చగొట్టినట్టు ఉంటుందా లేదా? రెచ్చగొట్టినట్టు ఉంటుందా? దీనివల్ల ఏమవుతారు వాళ్ళు? ఆత్మన్యూనతకు గురవుతారు. తర్వాత వాళ్ళు మళ్ళీ దాడి చేయడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది? అల్లర్లు జరుగుతాయి. ప్రశాంతంగా ఉన్న వాతావరణంలోన ఒక అవాంఛనీయ సంఘటన జరిగి అది పూర్తిగా ఏంటంటే ప్రశాంతతకు మనం దూరంగా అయిపోతుంటాం.
చింతగట్లపాలెం, చింతగట్ల, ఇటువంటి వాటిలో జరిగితే మాత్రం ముందుగానే చెప్తున్నాను, ఎక్కడైనా స్ట్రైకింగ్ ఫోర్సెస్ అన్ని పెడుతున్నా. ప్రతి విలేజెస్లో మఫ్టీ పోలీసులు ఉంటున్నారు. నాకు ఇమీడియట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది, రూత్లెస్గా వెళ్తాను, అందులో డౌట్ లేదు. ఏముంది ఇప్పుడు సిఐ గారు చెప్పేటప్పుడు రేపు ఎలక్షన్స్ అవుతాయి, ఎవడంతటా వాడు వెళ్ళిపోతారు, ఎవరి ట్రాన్స్ఫర్స్ వాళ్ళకి వస్తే అందరూ వెళ్ళిపోతాం, నో ఇష్యూ. ఈ కేసుల నుండి మీరు లాక్కోలేరు, పీక్కోలేరు. మళ్ళీ ఐదేళ్ళు పడాల్సిందే. ఈ రౌడీ షీట్లు ఎంత తొందరగా క్లోజ్ అవ్వు, ప్రతి ఎలక్షన్స్ మిమ్మల్ని వెంటాడితే. కాబట్టి అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైతే కౌంటింగ్ డే ఉన్నా కౌంటింగ్ డే తర్వాత రెండు రోజుల వరకు ఎలక్షన్ కోడ్ ఉంటుంది. దయచేసి ఎవరు కూడా ఎటువంటి గొడవల్లో పార్టిసిపేట్ చేయొద్దు. సిఐ గారు చాలా చక్కగా చెప్పారు. మన విలేజ్ గ్రామీణ బ్యాక్గ్రౌండ్ ఉందండి, నేను గ్రామీణ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన వాడిని. తెల్లవారు లేస్తే మనం మొహాలు చూసుకునే వాళ్ళం. కర్మకాలి ఒకటి కేసు అయ్యి వాడు జైలుకు పోతే ఆ ఫ్యామిలీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి. మన పిల్లల పరిస్థితి, మన బ్రదర్స్ పరిస్థితి, మన భార్య పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు బెయిల్ అని లాయర్ల వెనక తిరిగి బెయిల్స్ పెట్టడం కోసం ఆ కోర్టుల వెంట తిరిగి వాళ్ళ వెనక వీళ్ళ వెనక తిరిగి ఎవడొస్తాడు? ఎవడు రాడు, అప్పుడు ఎవడు రాడు. ఎవ్రీబడి చేశాడు, ఎంత చెప్పారు పోలీసులు చెప్పినా సరే వాడు చేశాడు, వాడు పడతాడు, మనకేం పోయింది, ఎవడు రాడండి. మన బంధువులు కూడా రారు, మళ్ళీ చెప్తున్నాను, రారు, ఎవడు పట్టించుకోడు. వాటన్నిటికీ ఒకటే పరిష్కారం, మనకి ఎందుకు రా బాబు ఎలక్షన్ అయిపోయింది, ఎవరో గెలుస్తారు ఎవరో ఓడతారు, మనకు మనకు అవసరమా? అందరూ ఫ్రెండ్లీగా ఉందాం. విలేజ్ గ్రామీణ ప్రాంతం ఎలక్షన్ వరకు హడావిడి ఉండడం ఓకే అండి, అది కామన్, ఎవరికైనా ఉంటుంది. అయిపోయింది కదా. ఇంకా కౌంటింగ్ డే, కౌంటింగ్ తరువాత ఇంకేం సంబంధం, ఇంకా అయిపోయింది, రిజల్ట్ వస్తుంది, ఎవరో ఒకరు వస్తారు, ఎవరు వచ్చినా మనకు ఒకటే. ఆ విధంగా అందరూ కలిసి ఉండండి విలేజెస్లో. ఇదే నా రిక్వెస్ట్. నేను మళ్ళీ చెప్తున్నా, ఇది నా రిక్వెస్ట్ అని చెప్తున్నా. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది. గెలిచే వారికి ఎటువంటి ప్రొవిజన్స్కి అనుమతులు లేవు, ఫైర్ క్రాకర్స్ కాల్చడానికి లేదు.
అందువల్ల దయచేసి అటువంటి వాటిలో ఎవరు పార్టిసిపేట్ చేయొద్దు. లేదు పోల్ తర్వాత వీడు మనకు ఓటు వేయలేదు, ఇప్పుడు సిఐ గారు చెప్పేటట్టు విలేజ్లో మన ఫోర్స్ చూపించడం కోసం అన్నెసరీగా మనం ఎక్స్ట్రా చేసిన తర్వాత సార్ వాడు తప్పు చేశాడు సార్, వాడు ప్రవోక్ చేశాడు సార్, వీడు ప్రవోక్ చేశాడు సార్. ఒకసారి కేసు అంటూ మొదలైందంటే భీమిలి మన భీమిలిలో ఏమైంది, ఇరవై ఐదు మంది పైన three not seven attempt murder కేసులు పెట్టారండి. అందరూ జైల్లో ఉన్నారు, అందరికీ రౌడీ షీట్లు ఓపెన్ అవుతాయి. అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దు అంటే నేను భయపెట్టట్లేదండి. ఖచ్చితంగా ఒకవేళ ఏదైనా జరిగితే వచ్చేటప్పటికి మనకు రూరల్ బ్యాక్గ్రౌండ్ ఎక్కువ ఉంది. నేను ప్రీ పోల్లో చూశాను, పోలింగ్ ముందు ప్రతి విలేజ్ కూడా తిరగడం జరిగింది. అంటే ఏ విలేజ్, ఏ ఏరియా, ఏ పరిస్థితి ఎలా ఉంది. పోలింగ్ డే కూడా ఇక్కడ నా నన్ను చాలామంది చూసుంటారు. పోలింగ్ డే కూడా ప్రతి బూత్ నేను టచ్ చేశాను. పోలింగ్ రోజు కొన్ని విలేజెస్లో పర్టికులర్గా ముదపాక, చింతగట్ల, జర్రిపోతులపాలెం, ఇక అదే సతివానిపాలెం, చినగాడి, లక్ష్మీపురం, ఈ విలేజెస్లో పర్టికులర్గా నేను ఎందుకు చెప్తున్నానంటే నా మైండ్ ఫిక్స్ అయిపోయినాయి. ఆ రోజు నేను ముదపాక వెళ్ళకపోతే డెఫినెట్గా గొడవ జరిగేది. వాళ్ళ మొహాలు కూడా ఇప్పుడు నా మైండ్లో ఉన్నాయి, వీడియో కూడా నా దగ్గర ఉంది. అయితే ఇప్పుడు చెప్ప చెప్పొచ్చింది ఏంటంటే ఎలక్షన్ అయిపోయింది, ఒకరు గెలుస్తారా ఓడుతారా ఏంటనేది మనకి అది అనవసరం. ఇప్పుడు ఎలక్షన్ అనేది కంప్లీట్, ప్రాసెస్ కంప్లీటెడ్. ఎలక్షన్ వరకు మనం ఎలా ఉన్నాం అనేది అనవసరం అండి. ఇప్పుడు కౌంటింగ్ డే, కౌంటింగ్ డే కానీ కౌంటింగ్ డే తర్వాత కానీ ఎటు వై ఎటువంటి వైలెన్స్ జరగకూడదు. మీ మంచి కోరి ముందు జాగ్రత్తగా చెప్తున్నాం. మీలో చాలామంది ఏజెంట్స్గా వస్తారు, కౌంటింగ్ ఏజెంట్స్గా వస్తారు. వెళ్ళండి, కౌంటింగ్ ప్రాసెస్ ప్రశాంతంగా చేసుకోండి. రిజల్ట్ ఎలా ఉంది మనకు సంబంధం లేని విషయం. దయచేసి మీ గ్రామాల్లో మీరు ఎటువంటి గొడవల్లో కానీ దేనికి వెళ్ళొద్దు. అది రిక్వెస్ట్ చేయడానికి రిక్వెస్ట్ చెప్తున్నా. తర్వాతను జూన్ ఆరో తారీఖు వరకు, నాలుగో తారీఖు కౌంటింగ్ అవుతుంది, జూన్ ఆరో తారీఖు వరకు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది. మరి ఎలక్షన్ కమిషన్ పరిస్థితి దృష్ట్యా అది ఎంత సీరియస్గా ఉంటుందో మీ అందరికీ తెలిసేది, మీకు తెలియదేం కాదు. మరి లేదు సార్, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉండేటప్పుడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా ఉందండి. మీ అందరికీ ఓపెన్గా చెప్తున్నాను, జూన్ నాలుగో తారీఖున ఆరో తారీఖు వరకు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది. అందువల్ల నలుగురు లేదా అంతకంటే మించి ఎక్కువ మంది ఒక దగ్గర జమ అవ్వకూడదు. పెందుర్తి కాన్స్టిట్యున్సీకి సంబంధించి రేపు జరగబోయే కౌంటింగ్ డే, కౌంటింగ్ డే తర్వాతను టూ డేస్ వరకు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది. తీసుకున్న జాగ్రత్తలు, ఎవరైతే ఏజెంట్స్గా వివిధ పార్టీల నుండి ఉన్నారో వాళ్ళు కౌంటింగ్ డే రోజు కానీ తీసుకోవాల్సిన ప్రికాషన్స్, ఇప్పుడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా ఎటువంటి ప్రొసెషన్స్ చేయకూడదు. అలాగే ఫైర్ క్రాకర్స్ కాల్చకూడదు. ఇటువంటి నిబంధనలు ఉన్నాయి. నలుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది ఒక దగ్గర గ్యాదర్ అవ్వడానికి వీల్లేదు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది కాబట్టి వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఇది సిటీ సైడ్ కాకుండా రూరల్ బ్యాక్గ్రౌండ్ పెందుర్తి ఏరియాలో ఎక్కువగా ఉంది కాబట్టి గ్రామాల్లో సెన్సిటివిటీ ఉంటుంది. అనవసరంగా కేసుల్లో గొడవల్లో ఎవరూ ఇరుక్కోకూడదు. ఎలాగో పోలింగ్ అయిపోయింది, రిజల్ట్స్ వస్తున్నాయి, వాటిని ఆస్వాదించండి తప్ప గొడవల్లోకి వెళ్ళకూడదు. ఒకవేళ లేదు వెళ్తాము అంటే పోలీస్ సైడ్ నుండి చాలా టఫ్ యాక్షన్ ఉంటుంది. అది ఎటువంటి యాక్షన్ ఉంటుంది అనేది మీరు భీమిల్లో చూశారు, అదే యాక్షన్ ఇక్కడ కూడా ఉంటుంది. అందరూ కూడా వారు ప్రశాంతంగా కలిసిమెలిసి ఉండాలని తెలియజేస్తున్నాను. Thank you. విశాఖపట్నం సిటీలో ఉంటుందండి. ఇక్కడ సంబంధించి పెందుర్తిలో కూడా ఆ రోజు నేను పర్సనల్గా ఉంటాను. స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఉంటాయి. నాలుగు స్ట్రైకింగ్ ఫోర్సెస్ని పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా ఎవ్రీ విలేజ్ టచ్ చేస్తారు. ఇక్కడ ఏం లేదు, ఇది రాష్ట్రంలో ఎక్కడ కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి, వాటి దృష్ట్యా అటువంటి ఇన్సిడెంట్స్ ఇక్కడ రిపీట్ అవ్వకూడదు. అన్నెసరీగా విలేజ్లో ప్రశాంతంగా ఉన్న వాతావరణం చెడిపోకూడదనే దృష్టితో ముందు జాగ్రత్త చర్యగా ఈ చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. కానీ ఎటువంటి గొడవలు జరగడానికి ఇక్కడ ఆస్కారం లేదు. మేము ఎటువంటి టఫ్ యాక్షన్ తీసుకోవాలో తీసుకున్నాం, ఎంతమందిని బైండ్ ఓవర్ చేయాలో బైండ్ ఓవర్ చేసాం, అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం. ప్రజలంతా హ్యాపీగా ఉండండి కోరుకుంటున్నాను. ఎటువంటి గొడవల జోలికి వెళ్ళొద్దు. Thank you.